దక్షిణాఫ్రికాలో ఏ మాజీ అధ్యక్షుడిపై పార్లమెంటు ఎన్నికల్లో పాల్గొనకుండా నిషేధం విధించారు? ఆన్సర్ జాకబ్ జుమా. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం 2022లో రొమ్ము క్యాన్సర్ కారణంగా ఎంతమంది మరణించారు? ఆన్సర్ 6,70,000 మంది. తైవాన్ నూతన అధ్యక్షుడు ఎవరు? ఆన్సర్ లై చింగ్ తే. ఇండియా రేటింగ్స్ ప్రకారం 2024-25లో భారత వృద్ధి రేటు ఎంత? ఆన్సర్ 6.2%. ఆసియా రిలే అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2024లో 4x400 మీటర్ల మిక్స్డ్ రిలేలో స్వర్ణం నెగ్గిన భారత బృందం ఏది? ఆన్సర్ అజ్మల్, జ్యోతిక, జాకబ్, సుభా. మ్యూజియం దినోత్సవం 2024 థీమ్ ఏమిటి? Answer museums for education and research. ప్రపంచ పారా అథ్లెటిక్స్ 2024లో 400 మీటర్ల పరుగులో ప్రపంచ రికార్డుతో స్వర్ణం నెగ్గిన భారత క్రీడాకారిణి ఎవరు? ఆన్సర్ జివాంజీ దీప్తి. కాలిఫోర్నియా జడ్జిగా నియామకమైన తెలుగు మహిళ ఎవరు? ఆన్సర్ జయ బాడిగ. ప్రపంచంలోనే మలుపులు లేని అతిపెద్ద రహదారిగా ఏ రహదారి రికార్డు సృష్టించింది? ఆన్సర్ హైవే 10, హరద్ నుండి అల్ బతా వరకు 256 కిలోమీటర్లు. తమ వద్ద పామాయిల్ కొనే దేశాలకు ఒరంగూటాన్లను బహుమతిగా ఇవ్వాలని ఏ దేశం నిర్ణయం తీసుకుంది? ఆన్సర్ మలేషియా. తాజాగా ఫోన్పే తమ సేవలను ఏ దేశానికి విస్తరించింది? ఆన్సర్ శ్రీలంక. జాతీయ శాంపిల్ సర్వే నివేదిక ప్రకారం తాజాగా భారత్లో పట్టణ పేదరిక శాతం ఎంత? ఆన్సర్ 6.7%. ఇంటర్నేషనల్ డిస్ప్లేస్మెంట్ మానిటరింగ్ సెంటర్ నివేదిక ప్రకారం మణిపూర్ అల్లర్ల కారణంగా ఎంతమంది నిరాశ్రయులయ్యారు? ఆన్సర్ 67,000 మంది. తెలంగాణ తొలిదశ ఉద్యమకారుడు కొలిశెట్టి రామదాసు ఇటీవల మరణించారు. ఆయన ఏ జిల్లాకు చెందినవారు? ఆన్సర్ ఖమ్మం జిల్లా. డైమండ్ లీగ్లో రజతం నెగ్గిన భారత జావెలిన్ త్రోయర్ ఎవరు? ఆన్సర్ నీరజ్ చోప్రా. టీ20 క్రికెట్ చరిత్రలో అత్యధిక సార్లు డకౌట్ అయిన ప్లేయర్గా ఎవరు రికార్డు సృష్టించారు? ఆన్సర్ సునీల్ నరైన్, 44 సార్లు.